అందరికీ నమస్కారం అండి. మాఘమాసంలో నదీ స్నానాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. మాఘమాసంలో నదీ స్నానం చేయటం వలన, మాఘపురాణాన్ని వినటం వలన ఒక కప్ప అద్భుతమైన సౌందర్య రాశిగా మారుతుంది. ఈ కథ ఏంటో, ఆ యువతి ఎవరో, ఎందుకు కప్పగా మారిందో, మళ్ళీ తిరిగి కప్ప యువతిగా ఎలా మారిందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. కైలాసంలో పరమశివుడు పార్వతీదేవితో అశ్వత్థ వృక్షం త్వరలో నుంచి బయటపడిన కప్ప సుందరాంగిగా మారిన విషయాన్ని గురించి తెలియజేస్తూ ఉంటాడు. అశ్వత్థ వృక్షం త్వరలో నుంచి బయటపడిన కప్ప సుందరాంగిగా మారడం చూసిన గౌతమ మహర్షి ఆశ్చర్యంగా ఆమె కప్పగా ఎలా మారింది అని అడుగుతాడు. అప్పుడు ఆ సుందరాంగి తన గురించి ఇలా చెప్పటం మొదలుపెట్టింది. మునికాంత గౌతమునితో, మహర్షి, నేను పూర్వజన్మలో జ్ఞానశుద్ధి అనే ముని కుమార్తెను, ప్రజ్ఞాముని యొక్క భార్యను. మేము కావేరీ నదీ తీరంలో ఆశ్రమాన్ని నిర్మించుకొని నివసిస్తూ ఉండేవాళ్ళము. నా భర్త సమస్త ధర్మాలు తెలిసినవాడు, గొప్ప ఆత్మజ్ఞాని. ప్రతిరోజు కావేరీ నదిలో స్నానం చేస్తూ తపస్సు చేసుకుంటూ ధర్మాచరణ చేసేస్తూ ఉండేవాడు. ఇంతలో మాఘమాసం వచ్చింది. నా భర్త ప్రతిరోజు కావేరీ నదిలో స్నానం చేస్తూ మాసానికి అధిపతి అయిన శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉండేవాడు. ఒకనాడు ఆయన నన్ను కూడా మాఘస్నానానికి రమ్మని పిలిచాడు. మాఘస్నానం చేసిన తర్వాత నది ఒడ్డున శ్రీహరిని ధూపదీపాలతో ఫలపుష్పాలతో అర్చించి మధుర పదార్థాలను నివేదించి నది ఒడ్డునే మాఘపురాణ శ్రవణం చేయమని నన్ను ప్రోత్సహించాడు. మాఘమాసం మొత్తము ఇలా గనక చేసినట్లయితే కోటి యజ్ఞం చేసిన ఫలితం లభిస్తుందని, శాశ్వత ముక్తి లభిస్తుందని నా భర్త ఎంత చెప్పినా నేను వినలేదు. నా భర్త చెప్పిన మాటలు వినకుండా నేను మాఘమేమిటి, స్నానమేమిటి, ఈ చలిలో ఎవరైనా స్నానం చేస్తారా? నేను సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చే వరకు ఆశ్రమం నుంచి బయటికి రాలేను. అలాంటిది సూర్యోదయంలో లేచి చల్లటి నీటిని ఎలా స్నానం చేయగలను? మీరు చెప్పిన కర్మ విశేషాలను గనక నేను చేసినట్లయితే చలితో మరణిస్తాను అంటూ మాఘస్నానం యొక్క మహత్యాన్ని చులకన చేసి మాట్లాడాను. నా మాటలకు ఆగ్రహంతో అంతటి శాంత స్వభావుడైన నా భర్త నన్ను శపించాడు. ధర్మాన్ని అతిక్రమించిన కుమారుని, దుర్భాషలాడుతున్న భార్యను, బ్రాహ్మణ ద్వేషుడైన రాజును తక్షణమే శపించాలన్న నియమాన్ని అనుసరించి నా భర్త నన్ను కృష్ణానదీ తీరంలో నీరు లేని అశ్వత్థ వృక్షం త్వరలో కప్పలా పడి ఉండమని శపించాడు. నీరు లేకుండా ఉన్నట్లయితే కప్ప జీవనం ఎంతో కష్టంగా ఉంటుంది. నా పొరపాటుకు చింతించి నేను శాప విమోచనం చెప్పమని నా భర్తను ప్రార్థించాను. ఆయన ఎప్పుడైతే కృష్ణవేణి నదీ తీరంలో మాఘశుద్ధ దశమి రోజు గౌతమముని చేసిన మాఘవ్రతాన్ని చూసి మాఘపురాణ శ్రవణం చేసినట్లయితే నా యొక్క కప్పరూపం పోయి మామూలు రూపం వస్తుందని తెలిపాడు. ఈరోజు మీరు చేసిన మాఘమాస వ్రతాన్ని చూడటము, మీరు చెప్పిన మాఘ పురాణాన్ని వినటం వలన నా కప్ప జన్మ పోయి యువతిగా మారాను అని నమస్కరించింది మునిపత్ని. మునిపత్ని చెప్పిన మాటలు విన్న గౌతమ మహర్షి చిరునవ్వు నవ్వాడు. పతివ్రత అయిన స్త్రీ తన భర్త యొక్క మాటలను ఎప్పుడూ అధిగమించకూడదు. చలికి భయపడి మాఘస్నానం చేయకుండా నీ భర్త మాటలను అతిక్రమించి మహాపరాధం చేశావు. అందువలన నువ్వు కప్పరూపంలో పడి ఉండాల్సి వచ్చింది. ఇప్పటికైనా కృష్ణవేణి నదిలో మాఘస్నానం చేసి నీ పాప పరిహారం చేసుకో అన్న గౌతమముని మాటలకు ఆ మునిపత్ని కృష్ణానదిలో మాఘస్నానం చేసి పునీతురాలైంది. కైలాసంలో శివుడు పార్వతితో కృష్ణానదిలో మాఘస్నానం చేసి శ్రీహరిని ఆరాధించిన పుణ్యానికి ఆ మణిపత్ని శాశ్వత వైకుంఠవాసాన్ని పొందింది. ఈ విధంగా మాఘమాసంలో నది స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.